అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే.
రేపొద్దున యుద్ధం జరగబోతుంది, కురుక్షేత్ర యుద్ధం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రేపొద్దున యుద్ధం జరగబోతుంది, కురుక్షేత్ర యుద్ధం.
చాలే బాబు, చాలే.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
రేపొద్దున యుద్ధం జరగబోతుంది.
ఏ ఏమి వద్దామన్నా ఏం వద్దాం జరగబోతుంది? వద్దాం వద్దాం తెగ మా వాడు తెగ చేసేసిలా అన్నాడు. వద్దాం బయటికి ఇలా వదిలితే చాలు, ఇంకా పులి అయిపోయి చేసేసిలా అన్నాడు. వద్దాం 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 జరగబోతుందంటే వద్దాం. పేపర్ లేకపోతే యుద్ధం అనే మాట పలకటం కూడా రాని వ్యక్తి. ఆయన్ని మనం సీఎంగా వెనకేసుకొస్తున్నాం. పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని, రాష్ట్రాన్ని మొత్తం అప్పులు మయం చేసేసిన వ్యక్తిని, నేరాలు, హత్యలు, ఇంత ఘోరమైన వ్యక్తిని మనం సపోర్ట్ చేస్తే అసలు మనల్ని చరిత్ర కూడా క్షమించదు, భవిష్యత్తు క్షమించదు. ఇప్పుడు చాలామంది అంటున్నారు, ఏమున్నది జగన్ అని చేసే పని ఏముంది, అంత గొప్ప పని ఏం చేసాడే అంటే పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నాడటండి. పెన్షన్ పెన్షన్ ఇవ్వటం మంచిదే, ఎందుకంటే ఏ ఆధారం లేని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఆ పెన్షన్ అనేది ఉపయోగపడుతుంది. కానీ పెన్షన్ తప్ప ఇతను చేసే పని ఇంకోటి ఏది చెప్పుకోలేకపోతున్నాడు అతను. పెన్షన్ అంటే ఎవరికి ఇస్తారండి? ఇప్పుడు వికలాంగులు లేకపోతే వితంతులు చాలా తక్కువ మందే ఉంటారు. మెజారిటీ వృద్ధులు, వృద్ధులకే కదా పెన్షన్ ఇచ్చేది. కానీ ఒక రాష్ట్ర భవిష్యత్తు కానీ ఒక దేశ భవిష్యత్తు కానీ ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? యువకుల మీదే కదా, పసిపిల్లల మీద, బాల బాలికల మీదే కదా. నేటి బాలికలు నేటి బాలలే రేపటి పౌరులు అంటాం కదా. వారి భవిష్యత్తుకు కదా కావాల్సింది చూడాలి మనం. అప్పుడు కదా ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ అభివృద్ధి చెందేది. ఇవన్నీ చేస్తూనే వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలి, అంతే. అంతేగాని వృద్ధులకు పెన్షన్ ఇచ్చి ఈ పెన్షన్ ఇప్పుడు దాకా ఎవడు ఇవ్వలేదు కాబట్టి ఏ నేనే గొప్ప చేశానంటే ఎలాగా? అంటే వృద్ధులకు పెన్షన్ ఇస్తే ఇప్పుడు అందరూ అర్జెంటుగా ముసలాళ్ళు అయిపోవాలి. అయితే ఈ రాష్ట్రం చేత ఏదైనా మేలు పొందాలంటే త్వర త్వరగా ముసలాళ్ళు అయిపోవాలా, ఇంకేం పని పోటు చేయకుండా. అసలు ఏ దేశం అలా ఉండదండి. వృద్ధులను చూస్తాం. ఇప్పుడు మన ఇంట్లోనే పెద్దలు ఉంటారండి, ముసలోళ్ళు ఉంటారు. వాళ్ళకి టైంకి మందులు తెస్తాం, హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాం, అన్నీ చేస్తుంటాం. అంత మాత్రాన మన పని పాటు లేకుండా ఇంట్లో దొంగం కదా. మన పిల్లల్ని స్కూల్కి పంపించి చదివించడం మానేయం కదా. అరే రే రే ఏ వృద్ధులుగా మన అందరం కూడా వాళ్ళ కోసమే బతకాలి, ఏ మనం ఏ పని చేయకుండా కేవలం వాళ్ళ సేవలు ఉండాలని అయితే అనుకోం కదా. వారిని చూసుకోవాలి, అది మన బాధ్యత. వారితో పాటు మనం పని చేయాలి, డబ్బులు సంపాదించాలి. అప్పుడు ఆ వృద్ధుల్ని ఇటు పిల్లల్ని చూసుకుంటాం, అది మన బాధ్యత. పిల్లలు బాగా చదువుకోవాలి, భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి రావాలి, అది వారి బాధ్యత. ఇలాగ ఆయా కాలాల్లో అంటే ఆయా వయసుల్లో ఉన్న వాళ్ళకి తదనుగుణంగా కదా గవర్నమెంట్ పనిచేయాలి. వృద్ధులకి పెన్షన్ ఇస్తే ఇంకంతా అయిపోయినట్టేనా? ఇంకంతేనా చేసేది?
కనీసం సిగ్గన్న ఇట్లేదు ఏంటండి? ఏ దేశం కూడా ఈ పిల్లల భవిష్యత్తు మీద, పిల్లల చదువు మీద, అలాగే ఆరోగ్యం మీద, ఉపాధి మీద, ఇండస్ట్రీస్ మీద దృష్టి పెట్టని దేశం ఏదైనా సరే సంకనాగిపోద్ది, అడుగు తింటుంది. అర్థమైందండి? జగన్ రెడ్డి చేసేది భూతద్దంలో పెట్టి చూపించుకోవటం ఆయనకి తెలిసినంత మరొకరికి తెలియదు. చేసేది ఏమి ఉండదు, కానీ ఏదో చేసేసినట్టు ఉంటుంది బిల్డప్. అసలు ఆ బిల్డప్ ఆ బిల్డప్ ఇచ్చినట్టు క్రియేట్ చేసేది ఐ-ప్యాక్ ఉంది చూడండి, వాళ్ళని మెచ్చుకోవచ్చండి, వాళ్ళు మెచ్చుకోవాలి నిజంగా. రాష్ట్రాన్ని మొత్తం సంకనాగించేసిన ఇంకా అతన్ని హీరోలో చూపించే ప్రయత్నం చేస్తున్నారండి.